Shades rainbow. Two shades ఉన్నాయి.
పంపిద్దాం, పంపిద్దాం.
మీ దాంట్లో మంచిగా వస్తుంది. కొంచెంసేపు తీసిరా పంపురి.
ఇగో నువ్వు తీసుకో.
తీయరు అట్లా తీయరు.
అబ్బా, నాకు నీ అంత మంచిగా తీయరాదు.
ఏ, నేను ఎంత మంచిగా
ఇగో వీడియో పెట్టిస్తాను పట్టు. ఇగో ఇది ఆన్ చేసుకుంటూ ఉంటాయి, తీసుకో.
వరలక్ష్మి గీరు పట్టుకుంటుంది. నాకు నాది ఉంది కదా, నేను లైవ్ పెట్టిన. మీ దాంట్లో మంచిగా వస్తుంది క్లారిటీ. ఇక గీడ గిట్రా వరలక్ష్మి, ఇది పట్టుకుందిరా. ఇది వీడియోది ఇట్లా శైలజక్క పట్టుకున్నా చూడు.
అవును.
మంచిగా వస్తుంది అందులో. శైలజమ్మనా మజాకనా?
అదంతా పడ్డది ఫోన్లో. నువ్వు అన్నీ పడ్డాయి.
పడను ఏమైతుంది, నేను మళ్ళీ పాట పెట్టుకుంటా.
ఓకే.
చూడండి రెయిన్బో ఎంత బాగుందో. ఓ మాయమైపోతుంది రెయిన్బో. టూ లైన్స్, ఒక లైన్ వెళ్ళిపోయిందో. Rainbow rainbow.
మా వాళ్ళకి ఎత్తున్నాను, ఏం బిజీ ఉన్నారు వాళ్ళు. అందులో వాళ్ళ అత్తగారింటికి పోయారు. బాగా ఎంత చల్లగా ఉంది వాతావరణం.
రెయిన్బో చూడురి.
రెయిన్బో పిచ్చిన వాళ్ళు ఇంద్రుంది, ఇంద్రధనుస్సు.
ఆ?
ఇంద్రధనుస్సు అనాలి, ఇంద్రుంది పరమాది.
అబ్బో, నువ్వు ఇంగ్లీష్ వాడనట్టు.
లేదక్క, ఎక్కువ వాడుతుంది. మరోసారి అయిపోతుంది, అయిపోతుంది, అయిపోతుంది. సుబ్రహ్మణ్య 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 మరగ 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 కంప్లీట్.
నేను తీసింది నీకు పంపిస్తాను.